సారంగి అయితే అలా ఒంటరిగా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి స్వర అయితే ఏంటి సారంగి అంత డల్గా ఉన్నావు, ఏమైంది సారంగి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది స్వర. అది విని అక్కడ ఉన్న సారంగి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా మా అమ్మాయికి ఒంట్లో బాగాలేదు, అందుకే ఏం చేయాలో అర్థం కావటం లేదని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఇలా అంటూ ఉంటుంది, పిల్లలు ఎంత అల్లరి చేసినా పర్వాలేదు కానీ వాళ్ళకి ఒంట్లో బాగోకపోతే మనము అస్సలు చూస్తూ ఉండలేము సారంగి, ఏం చేస్తాం పర్వాలేదులే తగ్గుతుంది అని చెప్పి స్వర అలా సారంగితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాబీ వచ్చి అమ్మాయి మేడం అంటూ అక్కడ ఉన్న స్వరాని గట్టిగా హగ్ చేసుకుంటాడు. స్వర కూడా బాబీ వచ్చావా అని చెప్పి స్వర అయితే బాబీని దగ్గరకు తీసుకుంటుంది. ఇక బాబీ స్వర వాళ్ళిద్దరూ కూడా అలా క్లోజ్గా ఉండడం చూసి సారంగి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే స్వరతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి మేడం ఇక మీద నేను నిన్ను కలవడానికి వీల్లేదు అమ్మాయి మేడం, ఇక మీద నేను నిన్ను కలవను, ఎందుకంటే మా డాడీ అలాగే జాను వాళ్ళిద్దరూ కూడా నిన్ను కలవద్దు అని చెప్పారు, ఇక మీద నేను నిన్ను కలవలేను అమ్మాయి మేడం అని చెప్పి ఏడుస్తూ బాబీ అంటూ ఉంటాడు. అది విని స్వర కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బాబీని దగ్గరకు తీసుకొని బాబీ ఇంకెప్పుడు అలా మాట్లాడుకో, నిన్ను చూడకుండా నేను ఉండలేను అని చెప్పి స్వర బాబీతో అంటూ ఉంటుంది. అది విని బాబీ కూడా అవును అమ్మాయి మేడం మిమ్మల్ని కలవకుండా నేను ఉండలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరి మాటలు విని సారంగి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను డబ్బుకు ఆశపడి తల్లి బిడ్డ వీళ్ళిద్దరిని వేరు చేశాను, తప్పు చేశాను అనిపిస్తుంది అని చెప్పి సారంగి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.